నమస్కారాలు మనం గత మూడు రోజులుగా విశాఖపట్నం కేంద్రంగా సిఐఐ గ్లోబల్ పార్ట్నర్షిప్ ఏదైతే కార్యక్రమము దేశ విదేశాల నుంచి అనేకమైనటువంటి పెట్టుబడిదారులు అలాగే ఇండస్ట్రియల్ పార్ట్నర్స్ కానీ లేదా ఇండస్ట్రీస్ ఉన్నటువంటి వ్యక్తులు కానీ స్పీకర్స్ కానీ లేకపోతే ఓవర్సీస్ మినిస్టర్స్ కానీ పెద్ద ఎత్తున విశాఖపట్నం వచ్చి విశాఖపట్నంలో ఒక భా భారీ స్థాయి ఇండస్ట్రీస్ సమిట్ జరిగింది ఈ సమిట్లో ప్రధానంగా ఇండియా కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ ఫోకస్డ్గా పెట్టుబడిదారులందరినీ కూడా ఆహ్వానం పలుకుతూ మన రాష్ట్రం తాలూకా పాలసీస్ అన్నీ కూడా విధి విధానాలన్నీ కూడా చెప్పడమే కాకుండా వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా ఒక ఎవరైతే ఇంట్రెస్ట్ చూపించినటువంటి ప్రతి ఒక్కరిని కూడా మాట్లాడి వాళ్ళ కంపెనీ తాలూకా డీటెయిల్స్ తీసుకొని వాళ్ళు ఎందుకు పెడతా అంటున్నారు వాళ్ళ ఆలోచన ఏంటనేది పూర్తి స్థాయిలో విశ్లేషణ చేస్తూ డిపిఆర్స్ అన్నీ కూడా తీసుకొని ఒక ఎంఓఈస్ అయితే మాత్రం భారీ స్థాయిలో చేయడం జరిగింది ఎంఓఈస్ కూడా అనేకమైనటువంటి డిపార్ట్మెంట్స్ నుంచి రావడం జరిగింది ప్రధానంగా ఇంజనీరింగ్ ఎనర్జీ డిపార్ట్మెంట్కి ఎక్కువగా పెట్టుబడులు రా వచ్చాయి అలాగే ఇండస్ట్రీస్లో కూడా ఎక్కువ పెట్టుబడులు వచ్చాయి అలాగే మరీ ముఖ్యంగా ఐటీ మినిస్ట్రీలో కూడా ఐటీ శాఖలో కూడా ఎక్కువ అవకాశాలు రావడం జరిగింది ప్రధానంగా మనం గమనిస్తే అనేకమైనటువంటి పార్టిసిపేషన్ రావడం జరిగింది సుమారు ఐదు వేల మందిలో చాలామంది ఆంటర్ప్రినర్స్ ఇండస్ట్రిస్టులు రావడం జరిగింది వీళ్ళందరూ కూడా ఒక పాజిటివ్ బజ్ ఆంధ్రప్రదేశ్ మీద ఆంధ్రప్రదేశ్ తాలూకా విధి విధానాల మీద మరీ ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్కి ఉన్నటువంటి బ్రాండ్ మన ముఖ్యమంత్రి వర్లు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ మీద ఆయన తాలూకా ఆలోచన విధానం విధానం కానీ ఆయన ఇస్తున్నటువంటి ఫ్యూచరిస్టిక్ గైడెన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా మంచి పాజిటివిటీ బజ్జు క్రియేట్ అయిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు మేమైతే మంత్రివర్గాలందరూ కూడా ఒక సబ్ కమిటీ ఫామ్ చేసి గత మూడు నెలలుగా ప్రతి ఒక్కరూ కూడా ఒక కంట్రీ వెళ్ళి ఒక దేశం వెళ్ళి పెట్టుబడిదారులని ఆహ్వానం పలుకుతూ అక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రియల్ పార్ట్నర్స్ అందరితో కూడా దగ్గరగా పనిచేస్తూ ప్రతి పెట్టుబడిదారులు కూడా వాళ్ళకు మంచి హ్యాండ్ హోల్డింగ్ సిస్టమ్ అనేది మన ఆంధ్రప్రదేశ్లో ఉంటుందనే విషయాన్ని వాళ్ళకి ధైర్యాన్ని నింపి వాళ్ళందరినీ కూడా ఆహ్వానం పలకడం జరిగింది అయితే ప్రధానంగా మా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్లో అధ్యక్షత వహిస్తున్నటువంటి నారా లోకేష్ గారు ఒకటే చెప్పారు ఇండస్ట్రీస్ని పిలుద్దాము గత పద్దెనిమిది నెలలుగా ఏవైతే సక్సెస్ స్టోరీస్ ఉన్నాయో అవన్నీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసి ఇతర రాష్ట్రాల కన్నా మన రాష్ట్రం స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనేది ఖచ్చితమైనటువంటి ఉంటాయి దానికి ఎగ్జాంపుల్స్ ఈ ఇండస్ట్రీస్ అని చెప్పు చెప్పాలి చెప్పుకోవడం వల్ల చాలామంది పాజిటివిటీ క్రియేట్ అవుతుంది అనే విషయాన్ని కూడా మేము ప్రధా ప్రధానంగా ప్రచారం చేయడం జరిగింది వాళ్ళందరూ వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఉన్నటువంటి సమిట్ తాలూకా ఏర్పాట్లు కానీ సమిట్లో ఉన్నటువంటి డిస్కస్ చేస్తున్నటువంటి పాలసీ డిస్కషన్స్ కానీ ఫ్యూచర్లో ఎలాగా ఇండస్ట్రీస్ ఎలాగా ఆలోచించాలి ఏ రకంగా ముందుకు వెళ్ళాలనే దాని మీద కూడా ప్రధానంగా డిస్కస్ చేస్తే చాలామంది ఇండస్ట్రీస్లో అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ మీద గౌరవం పెరిగింది ఒక పాజిటివిటీ వచ్చింది ఇక్కడ మన ఇండస్ట్రీస్ పెడితే డెఫినెట్గా బాగుంటుందనే ఒక ఆలోచనలోకి రావడం అయితే ఖచ్చితంగా మాకు తెలియజేశారు సుమారు పదమూడు లక్షల పైబల్కు పైబడి పెట్టుబడులు ఎంఓఏ రూపంలో జరిగాయి ఈ పదమూడు లక్షల పెట్టుబడులన్నీ కూడా కన్వర్షన్స్ కూడా ఒక కార్యాచరణ చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఈ ఎంఓయిస్ అన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్స్ కన్వర్ట్ చేయడానికి ఇన్వెస్ట్మెంట్స్ కింద మార్చడానికి కూడా ఒక విధి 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 విధానాలు పెట్టి ఏదైతే గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా డైరెక్షన్ ఇచ్చి అధికారులు కూడా సూచనలు ఇచ్చి ప్రతి ఒక్కరూ కూడా ఇన్వెస్ట్మెంట్ వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు నిరుత్సాహం లేకుండా ఖచ్చితంగా హ్యాండ్ హోల్డింగ్ సిస్టమ్ దగ్గరుండి వాళ్ళు ఏం పెడతారు ఇక్కడ ఏం పెట్టగలుగుతారు వాళ్ళు పెట్టేవారు అయితే ఖచ్చితంగా వాళ్ళకి అవకాశం వచ్చేలాగా ప్రతి ఒక్కరిని మానిటర్ చేయమని చెప్పారు ఇది ఎక్కడా లేని ఏ రాష్ట్రంలో లేనిటువంటి విధి విధానం ఇది మరీ ముఖ్యంగా సిఐఐ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు వాళ్ళు ఒకటే చెప్తున్నారు ఇప్పటికీ ముప్పై పార్ట్నర్షిప్ సమిట్స్ జరిగాయి ఈ ముప్పై పార్ట్నర్షిప్ సమిట్లో ఎక్కడా లేనటువంటి కన్వర్జెన్స్ అనేది ఇక్కడ ఈ ఈ పార్ట్నర్షిప్ సమిట్లో జరుగుతుంది కన్వర్జెన్స్ కూడా దానికి ఒక పర్సంటేజ్ ఉంటుంది ఎక్కువ శాతం ఇక్కడే ఈ నిన్న జరిగినటువంటి నిన్న మొన్న జరిగినటువంటి పార్ట్నర్షిప్ సమిట్లో ఎక్కువ కన్వర్జెన్స్ అవుతుందని కూడా వాళ్ళు తెలియచేయడం ఖచ్చితంగా మాకు సంతోషం అనిపించింది ఎందుకంటే ఈ రాష్ట్రానికి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ ప్రామిస్ చేసి అనేకమైనటువంటి పెట్టుబడులు కానీ స్వయం ఉపాధి కానీ ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీని ప్రోత్సహించడంలో కానీ మహిళల్లో గ్రా ద్వాక్రా సంఘాల్లో కూడా ఒక లక్ష మంది ప్రతి సంవత్సరం ఆంటర్ప్రినర్స్ కింద కన్వర్ట్ చేయడంలో కానీ ఇవన్నీ కూడా ఒక ట్రాక్షన్ కింద క్రియేట్ చేసి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం వల్ల స్వయం ఉపాధి పొంది ఆర్థిక అభివృద్ధిలోకి వస్తే ఒక కమ్యూనిటీ బాగుంటుందన్న ఒక ఆలోచనతో ఇవన్నీ చేయడం జరిగింది ఇవన్నీ కూడా శుభ పరిణామాన్ని చెప్ప చెప్పుకోవాలి అంతేకాకుండా మన రాష్ట్రంలో కూడా మనం మిగతా రాష్ట్రాలతో ఎలా కంపీట్ చేయాలని ఒక స్ట్రాటజిక్గా వెళ్తున్నారు మిగతా రాష్ట్రాలు ప్రతి ఒక్కరు కూడా పెట్టుబడులకు ఆకర్షి ఆకర్షించడానికి అనేకమైనటువంటి ఇన్సెంటివ్స్ ఇవ్వచ్చు అన్నీ ఇవ్వచ్చు కానీ మనం ఎంచుకున్నటువంటి విధానం స్పీ ఈజ్ ఆఫ్ డూ డూయింగ్ బిజినెస్ అని మనం సర్టిఫికేట్ తెచ్చుకున్నాం ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఈ స్పీడ్లో ఎక్కువ మంది ఆకర్షితులు అవుతున్నారు వీళ్ళందరూ కూడా మన రాష్ట్రానికి వస్తున్నారు ఇవన్నీ కాకుండా ఎంఎస్ఎంఈస్ కూడా ఒక మంచి ప్లాట్ఫామ్ దొరికింది రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అంటే ఏంటి అది ఇండస్ట్రీస్కి ఏ రకంగా సపోర్ట్ దొరుకుతుంది అనేది కూడా విధి విధానాలు కూడా పది మందికి తెలిసేలాగా మేము డిస్కస్ చేసుకోగలిగాము చెప్పగలిగాము అలాగే ఎంఎస్ఎంఈ పార్క్స్ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయి ఎక్కడెక్కడ అనే విషయాన్ని కూడా ఒక డాష్ బోర్డ్ క్రియేట్ చేసి అవ అవగాహన కల్పించడానికి అవ అవకాశం అయింది చాలామంది పెట్టుబడిదారులు అవ్వచ్చు ఉన్నట్టు ఎగ్జిస్టింగ్ కొత్త పెట్టుబడిదారులు అవ్వచ్చు వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ సభని విజయవంతం చేశారు ఆంధ్రప్రదేశ్ అంటే ఒక గౌరవమైనది గౌరవమైన గౌరవం కలిగించేలాగా ఈరోజు పూర్తిగా మేము పనిచేయడం జరిగింది మనకి పెట్టుబడులు ఒకటే బ్రాండ్ చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక విజనరీ ఉంటుంది ఆయన విజన్కు అనుగుణంగా అనుగుణంగా ఎవరైతే స్టెప్స్ తీసుకుంటారు వాళ్ళందరూ కూడా బాగుపడ్డారు ముప్పై సంవత్సరాల క్రితం ఐటీ ఇండస్ట్రీలోకి ఐటీ పెట్టడం ఐటీ ఇండస్ట్రీ హైదరాబాద్ పెట్టేటప్పుడు లేదా బయోటెక్నాలజీ పార్క్స్ జనం వ్యాలీ పెట్టేటప్పుడు కానీ ఫార్మసీ పార్క్ పెట్టేటప్పుడు కానీ డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైవేట్ ఎవరైతే ఉన్న వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ఆయన ఇచ్చినటువంటి పిలుపుని ఆహ్వానం తీసుకొని ఆ రోజు చాలామంది వైజాగ్ హైదరాబాద్లో పెట్టుబడి పెట్టారు ఆయన ఆహ్వానం మేరకే వైజాగ్లో కూడా పెట్టుబడులు పెట్టడం జరిగింది వాళ్ళందరూ కూడా ఈరోజు మంచి సిచ్యువేషన్లో ఉన్నారనే సంగతి పది మంది చెప్పుకోవడం వల్ల ఈరోజు ఆంధ్రాకి ఒక స్పెషల్ బ్రాండ్ మన గౌరవ ముఖ్యమంత్రి గారు అంతేకాకుండా మన యువ నాయకులు నారా లోకేష్ గారు అధ్యక్షన వహిస్తున్నటువంటి ఈ ట్వంటీ ల్యాక్ జాబ్ కమిటీ ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో అందరూ కూడా పది మందికి మాట్లాడడం అందుబాటులో ఉండడం ప్రతి ఇండస్ట్రీని కూడా ఇండస్ట్రీస్ని కూడా జాగ్రత్తగా ఇండస్ట్రీ పెట్టే దశగా తీసుకెళ్లడానికి పూర్తి స్థాయిలో కష్టపడడం ఇవంతా కూడా ఒక ట్రాక్షన్ ఒక మంచి విషయం అని అనేది మీ ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటున్నాను మరి అంతేకాకుండా ఈరోజు ఇంత సభ జరిగి ఇంత పాజిటివిటీ వచ్చి ఈరోజు చిన్నపిల్లలు ఎవరైతే ఎంబీఏ గ్రాడ్యుయేట్స్ వచ్చారో వాళ్ళు కూడా ఈరోజు చాలా ఆనందించారు మన భవిష్యత్తు ఇలా ఉంటుందా మన భవిష్యత్తు రాజు రానున్న రోజుల్లో మనకి ఎలాంటి మంచి భవిష్యత్తు కల్పిస్తున్నటువంటి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనే విషయాన్ని కూడా వాళ్ళు అభినందిస్తున్న తరుణ్ నిన్న చూశాను ఎందుకంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీ చేయడం అనేది కూడా నేను ఒక మంచి విషయం కింద భావిస్తూ మరి అపోజిషన్ వాళ్ళు ఎన్ని మాట్లాడినా వాళ్ళు విమర్శించే తత్వం ఖచ్చితంగా ఉంటుంది వాళ్ళ విమర్శలు ఎవరు కూడా పబ్లిక్ తీసుకునే పరిస్థితి లేదని సంగతి కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే వాళ్ళు ఏం చేశారో వాళ్ళకి ఇచ్చినటువంటి అవకాశం ఏం చేశారో సంగతి మనకు తెలుసు వాళ్ళు చేసినటువంటి పార్ట్నర్షిప్ సమిట్ ఏ రకంగా చేశారో మనకు తెలుసు ఈరోజు గ్లోబల్ ప్లాట్ఫామ్లో ఇండియా మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ని ఎన్కాష్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ పెట్టుబడిని ఎక్కువగా ఎంకరేజ్ చేయడం వల్ల ఖచ్చితంగా ఒక మంచి పాజిటివ్ ఎఫెక్ట్ మన రాష్ట్రానికి వచ్చిందనే విషయం మీ ద్వారా తెలియజేసుకున్నాను అంటే వెరీ గుడ్ న్యూస్ అది ఒక స్టీల్ ప్లాంట్ మన జిల్లాకు రావడం జరిగింది ఒక స్టీల్ ప్లాంట్ సూపర్ స్మెల్టర్స్ అని ఒక స్టీల్ ప్లాంటు చీపిపల్ నియోజకవర్గంలో గొర్ల మండలంలో అది ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా ఒక మంచి పెట్టుబడి దానివల్ల ఇకోసిస్టమ్ బిల్డ్ అవుతుంది డైరెక్ట్గా ఒక వెయ్యి మంది ఎంప్లాయ్మెంట్ ఉంటారు ఇండైరెక్ట్గా ఒక ఐదు వేల మందికి ఎంప్లాయ్మెంట్ కలుగుతుంది సో ఇలాంటి ఇండస్ట్రీస్ చాలా వరకు కూడా ఇంకా రా రానున్న కాలంలో మరిన్ని ఇండస్ట్రీస్ విజయనగరంకి వస్తాయి వచ్చే వాళ్ళందరినీ కూడా విజయనగరంలో స్వాగతం చేస్తూ మేము దగ్గరుండి పెట్టిస్తున్నాం అక్కడ కళా వెంకట్రావు గారు కానీ అదితి విజయలక్ష్మి గారు కానీ గౌరవ పార్లమెంట్ సభ్యులు కానీ అందరం కూడా ఒక టీం కింద పనిచేస్తూ ఎవరు వచ్చినా కూడా మన ప్రాంతంలో ఇండస్ట్రీస్ కల్పిస్తే ఖచ్చితంగా మన మన ఉన్న మన పిల్లలందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి ఆగుతాయి వాళ్ళ జీవన అభివృద్ధి పెరుగుతుంది ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా వ్యవసాయం మీద ఆధారపడే కుటుంబాలు మనకి ఎక్కువ వ్యవసాయం చేసుకుంటూ కూడా ఉపాధి ఉద్యోగ అవకాశం ఉంటే ఖచ్చితంగా ఒక మంచి డెవలప్మెంట్ అనేది మన ప్రాంతం చూస్తుందనే విషయం కూడా మేమందరు కూడా ఆలోచించి ఈరోజు పెట్టుబడిదారులు అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకొని శాసనసభ్యులు ప్రజాప్రతినిధులు బంగారు రాజు గారు అందరూ కూడా ఒక టీం కింద పనిచేస్తూ ముందుకెళ్తున్న విషయం మీ ద్వారా తెలియజేసుకున్నాం గతంలో ఉన్నటువంటి విధి విధానాల వల్ల చాలామంది అడ్వాంటేజ్ తీసుకొని ఇండస్ట్రీ పెట్టకుండా వాళ్ళు హోల్డ్ చేసుకోగలిగారు ఇప్పుడు ఆ పరిస్థితి లేదు మనం చట్టం చాలా టైట్ చేశాము ఫస్ట్ ల్యాండ్ అగ్రిమెంట్ మాత్రం అవుతుంది ల్యాండ్ అగ్రిమెంట్ మీదే వాళ్ళు ఇండస్ట్రీ పెడతానంటేనే వాళ్ళకి ఎక్విజిషన్ చేయగలుగుతారు సో ఖచ్చితంగా ఒక ఇన్వెస్ట్మెంట్ అనేది దాని వ్యాలిడిటీ ఉంటుంది ఆ కంపెనీ తాలూకా వాల్యుయేషన్ ఉందా లేదా వాళ్ళు నిజంగా అంత పెట్టుబడి తేగలుతారా లేదా ఇవన్నీ చేశాకే మనం ఎంఓ చేస్తున్నాం ఎంఓ చేస్తున్నాం ఈరోజు క్యాబినెట్లో క్లియర్ చేస్తాం ఇదేది చెక్ చేయకుండా అయితే మాత్రం చేయడానికి లేదు ఈరోజు ఉత్తరాంధ్ర ప్రధానికం కానీ రాష్ట్ర ప్రధానికం కానీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి ఏ రకంగా అవకాశం కల్పించి బలోపేతం చేశారు ఆ దిశగా ప్రయాణం జరుగుతుంది అడుగులేశారు నిన్న మన పారిశ్రామిక సదస్సు అద్భుతంగా అసలు మన పది లక్షల కోట్లు పెట్టుబడుల కోసం రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర మంత్రిమండలి కానీ ముఖ్యమంత్రి గారి బృందం కానీ అంచనాలు వేస్తే ఈరోజు అవి దాటి ఈరోజు మంచిగా ఒక పాజిటివ్గా వేవ్తో పారిశ్రామికవేత్తలు రావడం అనేది మంచి పరిణామం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిపై ఉన్న ఒక మంచి నమ్మకంతో అంటే ఒక విజనరీ లీడర్ కానీ ఒక మంచి ఆలోచన అయిన వ్యక్తికి దురదృష్టమైన వ్యక్తికి పారిశ్రామికవేత్తలు ఎలాగో ఆకర్షిస్తారో మనం చూసాం నేను మేము టూ డేస్ మంత్రి గారు మేము కానీ మిగతా నాయకులందరం ఎమ్మెల్యేస్ అందరం కూడా ఆ సదస్సులో పాల్గొన్న తర్వాత ప్రత్యక్షంగా చూసాం ఇండస్ట్రీ పారిశ్రామికవేత్తలు రావడం వాళ్ళ ఆనందంతో వచ్చే సందర్భాలు కొన్ని ఉన్నాయి వచ్చే సందర్భాలు కొన్ని ఉన్నాయి గత ప్రభుత్వం మనం చూసాం మొక్కుబడిగా వచ్చే సందర్భాలు కొన్ని ఉన్నాయి వచ్చిన పరిశ్రమలు తరిమిచ్చిన పరిశ్రమలు కూడా మనం చూసాం కానీ ఈరోజు చాలామంది యువ పారిశ్రామికవేత్తలు కూడా చంద్రబాబు నాయుడు గారి పైన నమ్మకం లోకేష్ గారి పట్ల ఉన్న నమ్మకం పవన్ కళ్యాణ్ గారి పట్ల ఉన్న నమ్మకం ఈరోజు ఎన్డీఏ కూటమి నాయకత్వం పట్ల ఉన్న నమ్మకంతో ఈరోజు అందరూ కూడా వచ్చి బ్రహ్మాండంగా అందులో సమ్మిట్లో పాల్గొని వాళ్ళు ఒప్పందాలు కుదుర్చుకొని చాలా ఆనందం వెళ్ళే సందర్భాలు మేము చూసాం కలారా చాలా ఆనందపడ్డారు దేశ విదేశాల్లో ఉన్న వ్యక్తులు అందరూ కూడా పారిశ్రామికలు వచ్చి ఎస్ మాకు కాన్ఫిడెన్స్ క్రియేట్ అయ్యింది మాకు కాన్ఫిడెన్స్ ఉంది ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మా పరిశ్రమ స్థాపిస్తాం సా ఈ ప్రధానికరణ ఉద్యోగ అవకాశాలతో పాటు మా వ్యాపారాన్ని కూడా సేఫ్గా మేము చేసుకుంటాం ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది అదే తొలి విజయం అందుకే ఖచ్చితంగా ఏదైతే మనం ఒప్పందాలు కుదుర్చుకున్నామో ప్రతి పరిశ్రమ కూడా గ్రౌండ్లో అది గ్రౌండ్లో ఏర్పాటు అవుతుంది ఉద్యోగ అవకాశాలు వస్తాయి పెట్టుబడిదారులు కూడా అదే స్వేచ్ఛగా ఉంటారు ముఖ్యంగా ఏంటంటే ఏ ప్రజాప్రతినిధితో కూడా ఎటువంటి ఒత్తులు లేవు ఎంపీగా ఎమ్మెల్యేగా లేకపోతే మంత్రిగా లేకపోతే అక్కడ స్థానిక నాయకులతో ఎన్డీఏ కూటమి నాయకులతో ఎవరితో ఇబ్బంది లేకుండా పరిశ్రమ వ్యక్తంలో ఐదు సంవత్సరాలు ఇబ్బందులు పడ్డారు గతంలో అలాంటి ఇబ్బందులు ఇబ్బంది లేకుండా కూడా వాళ్ళు ఆనందంతో ఉన్నారు ఒకేసారి ఒకసారి వాళ్ళు అప్లికేషన్ పెడితే దాన్ని ఫాలో అప్ చేసి ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి మంత్రుల నుంచి ఎమ్మెల్యేల నుంచి ఎంపీల నుంచి అందరూ కూడా ఫాలో అప్ చేసే పరిస్థితి వచ్చింది అప్పుడు అది కాదు మనం చూసాం అందుకే ఈరోజు పారిశ్రామిక అభివృద్ధి ఈరోజు అద్భుతంగా జరుగుతుంది దీన్ని సహకరిస్తున్న ప్రధానమంత్రి గారికి కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం విజయనగరం పార్లమెంట్ పరిధిలో విజయనగరం జిల్లాలో కొత్త పరిశ్రమకు వచ్చిన వాళ్ళ పారిశ్రామికవేత్తలు కూడా మన ప్రజల తరఫున స్వాగతిస్తున్నాం ప్రజలు చాలా పాజిటివ్గా ఉన్న ప్రజానికం ఇక్కడ ప్రజాప్రతినిధులు కూడా ఆ రకంగా ఉంటాం కనుక ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీకు గ్రౌండ్ గ్రౌండ్లో లేవంటి సమస్యలు వచ్చినా సరే మంత్రి గారి ఆధ్వర్యంలో మేము అన్ని యాక్టివిటీస్ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మేమందరం కూడా స్థానిక నాయకులు కానీ అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తాం ప్రజానికి కూడా అందిస్తారు అయితే టెక్నికల్గా కొంత పరిశ్రమలు రా వస్తున్నాయి దానికి సంబంధించి కూడా గౌరవ మంత్రి గారు సమక్షంలో మేము కూడా టీము ముఖ్యమంత్రి గారిని కలుస్తున్నాం లోకేష్ గారిని కలుస్తున్నాం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని కూడా ఏర్పాటు చేయడానికి హెడ్ క్వార్టర్లో దాన్ని కూడా అనుమతులు తీసుకుంటాం ఎందుకంటే పరిశ్రమలు వచ్చేటప్పుడు వారు ఏ డిపార్ట్మెంట్లో ఎక్కడెక్కడ వారు అవసరం ఉంటుంది డిగ్రీ చదువుతారు పీజీ చదువుతారు టెక్నికల్గా వాళ్ళకి రాకపోవచ్చు కొన్ని నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు ఇతర ప్రాంతాల నుంచి కూడా అవకాశాలు వాళ్ళకి వస్తాయి ఎందుకంటే టెక్నికల్గా వాళ్ళకి అవసరం ఆ పరిశ్రమలు రావడానికి పనిచేయడానికి అలాంటి సందర్భాల్లో కూడా ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను కూడా పార్లమెంట్ హెడ్ క్వార్టర్లో పెట్టడానికి మేము కూడా రేపు త్వరలోనే మేము వెళ్ళబోతున్నాం ఎమ్మెల్యేలు అందరూ మంత్రులు తీసుకొని వారు ఆధ్వర్యంలో మేము వెళ్తున్నాం వెళ్ళి ఇక్కడ ఒక కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాం ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి ఉత్తరాంధ్ర పట్ల అప్పుడు మొన్ననే మనం గూగుల్ సెంటర్ని వారు మంజూరు చేసి అలాగే భోగాపురం ఎయిర్పోర్ట్ని త్వ త్వరగతిగా పూర్తి చేయడానికి చేస్తున్న శైలిలో భాగంగా ఈరోజు మన పారిశ్రామిక సదస్సుని విశాఖ నగరంలో ఏర్పాటు చేసి ఉత్తరాంధ్రని ఐడెంటిటీ చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మేము ముఖ్యమంత్రి గారికి నారా లోకేష్ గారికి ఎన్డీ కూటమి నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాము థ్యాంక్ యూ ముందుగా నేషనల్ ప్రెస్ డే శుభాకాంక్షలు అందరికీ రెండు రోజుల్లో భారీ ఎత్తున విశాఖపట్నంలో చంద్రబాబు నాయుడు గారి లోకేష్ సమక్షంలో ఒప్పందాలు కుదుర్చుకోవడం మీ అందరికీ తెలిసిన విషయమే ఇది మన ఉత్తరాంధ్ర అదృష్టంగా భావించాలి గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలో భారీ ఎత్తున పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కి వచ్చాయి పనులు మొదలుపెట్టే సమయానికి దురదృష్టవశాత్తు తెలుగుదేశం ప్రభుత్వం ఓడిపోవడం జరిగింది మరి అప్పటి రాక్షస పాలనలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చిన కంపెనీలన్నీ మన ప్రజలు వలసలు వెళ్ళినట్టు వచ్చిన కంపెనీలన్నీ పక్క రాష్ట్రాలకి తరలిపోవడం మనందరికీ తెలిసిన విషయం మరి ఇప్పుడు మళ్ళీ ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మేధావులు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ ఎంప్లాయీస్ కానీ ఈ తరుణంలో చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాకపోతే రాష్ట్రం అధోగతి పాలైపోయే పరిస్థితిలోకి వచ్చింది ముప్పై సంవత్సరాలు వెనక్కి నెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అని చెప్పి అందరూ ఆలోచించి ఎన్డీఏ కూటమికి పూర్తి మద్దతు ఇచ్చారు మనకి మనకి ప్రభుత్వం ఏర్పడక ముందే మేము గ్రామ గ్రామాలకి ఇంటింటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఏం చేస్తారని చెప్పి దానిలో ఇరవై లక్షల ఉద్యోగాలు కూడా ఇస్తామని చెప్పి ఐదు సంవత్సరాల పరిపాలనలో ఒక సంవత్సరం ఎక్కువ తక్కువ అయితే అవ్వచ్చు కానీ ఐదు సంవత్సరాలు పూర్తి అయ్యేసరికి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు మనం మాటిచ్చాం ఏ విధంగా అయినా మనం ఇతర దేశాలు వెళ్ళి వాళ్ళందరికీ మనం ఇక్కడ పరిశ్రమలు పెట్టమని ఇక్కడ పరిశ్రమలు పెడితే వారికి ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ ఉంటాయి వారికి కావలసిన వసతులు ఏ విధంగా కల్పిస్తాము ఇవన్నీ కూడా వాళ్ళకి వివరించి వాళ్ళని మన ఆంధ్రప్రదేశ్ వైపు ఆకర్షించే విధంగా లోకేష్ బాబు గారు కానీ ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు గారే కానీ వాళ్ళకి చెప్పే విధాన విధంలో చెప్పి వాళ్ళందరినీ మన వైపు మళ్లించారు అందులో భాగంగానే ఈ రెండు మూడు రోజులు కూడా ఇక్కడ భారీ ఎత్తున వ్యాపారవేత్తలు వచ్చి ఎంఓఈలు రాయడం జరిగింది ఈ రెండు రోజులకు ముందే ఎంతోమంది వ్యాపారవేత్తలు విశాఖపట్నం వచ్చి ఇక్కడ వెయిట్ చేయడం మనం చూసాం ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు విశాఖపట్నమే కాదు మూడు ప్రాంతాలని కూడా సమానంగా మనం ఈ పెట్టుబడులు పెట్టాలనే లోకేష్ గారి ఆలోచనతో ఉత్తరాంధ్ర కానీ రాయలసీమ కానీ కోస్తాంధ్ర కానీ మూడు ప్రాంతాల్ని సమానంగా ఈ పెట్టుబడులు పెట్టే విధంగా ఆలోచన చేస్తున్నారు రాబోయే రోజుల్లో విశాఖపట్నం ఇప్పటికీ ఏ విధంగా ఉందో రాబోయే రోజుల్లో విజయనగరం కూడా అదే విధంగా రకరకాలైనటువంటి పరిశ్రమలు వస్తాయనే నమ్మకం మనకుంది ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అన్ని జిల్లాలు అన్ని ప్రాంతాలు కూడా డెవలప్ చేయాలి ఏదో ఒక ప్రాంతం డెవలప్ అయితే హైదరాబాదులో మళ్ళీ మనం ఇబ్బంది కలుగుతుందన్న ఆలోచనతో ఇప్పుడు అన్ని ప్రాంతాలని అభివృద్ధి చేస్తున్నారు కాబట్టి రాబోయే రోజుల్లో మనకి ఇప్పటికే భోగోపురం గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ వచ్చింది దానికోసం ఒక ఐదు వందల ఎకరాలు పక్కన ఉంది అలాగే ఈ మధ్య మా పోలిపిల్లి ఏరియాలో కూడా కొన్ని కంపెనీలు పెట్టడం కోసం కొంత ల్యాండు ఎక్కడైతే బాగుంటుంది వ్యాపారానికి ఎక్కడ అనుకూలంగా ఉంటుందని పరిశీలన కూడా జరుగుతుంది అలాగే ఇటువైపు కూడా చిప్రిపల్లి గజపతి నగరం రాజం అన్ని ప్రాంతాల్లో కూడా రాబోయే రోజుల్లో మంచి కంపెనీలు వస్తాయి మన యువతరానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా రాబోయే ఈ ఐదు మూడున్నర సంవత్సరాల్లో ఖచ్చితంగా అందరికీ కూడా అందుబాటులో కంపెనీలు వచ్చి యువతరానికి మంచి ఉద్యోగాలు కల్పించే దిశగా మరి అడుగులు పడుతున్నాయి కాబట్టి రాబోయే రోజుల్లో మన విజయనగరం కూడా బాగా డెవలప్ అవుతుంది కాబట్టి ఏది ఏమైనా సరే మన ఉత్తరాంధ్ర తరఫున చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ గారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటు